టీవీ ప్రోగ్రామ్స్ ఉండవు. ముఖ్యమంత్రి గారు అంతకుముందు ఎప్పుడు నేను వైజాగ్ నుంచి వస్తా ఉంటే హుద్హుద్ తుఫాన్ నుంచి ఒక పెద్ద కటౌట్ చూశాను, పెద్ద హోర్డింగ్, మాదిగల్లో నేను పెద్ద మాదిగని అని చెప్పి. మరి అలాంటి అంటే మాదిగల్లో పెద్ద మాదిగని అని చెప్పి అంత అపూర్వంగా అంత గర్వంగా చెప్పుకున్న ముఖ్యమంత్రి గారు వాళ్ళ ప్రభుత్వంలో ఉండే విప్ ఆ దెందులూరు రౌడీ ఎమ్మెల్యే ఒకళ్ళని కాదు ఇద్దరిని కాదు 85 ఏళ్ల స్త్రీని కూడా కొట్టాడు అతను. కాలు పోలీస్ కానిస్టేబుల్స్ని కొట్టాడు, అలాగే ట్రాఫిక్ కానిస్టేబుల్స్ కొట్టాడు, ఎస్ఐల్ని కొట్టాడు, అందరినీ బెదిరించాడు. ఇలాంటి రౌడీ రాజ్యం సపోర్ట్ చేయడానికి నేను ముఖ్యమంత్రి గారికి సపోర్ట్ చేసింది. ఇలా ఎస్సీ కులాలను తిట్టడానికి ముఖ్యమంత్రి గారు సపోర్ట్ చేసింది. ముఖ్యమంత్రి గారికి తెలియదా మాదిగల్లో పెద్ద మాదిగని మీరు అంత అంత గొప్పగా చాటు చేసుకున్నారు. మీ ఎమ్మెల్యే ఒకడు, మీ దెందులూరు ఎమ్మెల్యే కులం పేరు పెట్టి దూషిస్తూ ఉంటే మీరేం చర్యలు తీసుకోరండి? ఏ సంకేతాలు పంపిస్తున్నారు మీరు? ఒకవైపు జనసేన కులాల ఐక్యతని కదా నేను మీకు సపోర్ట్ చేసిన తెలుగుదేశం పార్టీకి, మరి మీ ఎమ్మెల్యే కూర్చోబెట్టి మాదిగ కులాన్ని అని చెప్పి దూషిస్తూ ఉంటే మీకేం మనసు రాదా? మీకు ఒక ముఖ్యమంత్రిగా మీకు మనసు ఒప్పదా? తప్పు అనిపించదా మీకు? అలా కులాలని వయసు వచ్చిన వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళని అలా కొట్టచ్చు అట్లా? 27 కాదు, రిజిస్టర్డ్ 46 కేసులు పైన ఉన్న 54, 46 నుంచి 54 కేసులు అతని మీద. మరి ఇలాంటి వ్యక్తులు మీరు వెనకేసుకొస్తే ఏ సంకేతాలు పంపిస్తున్నారు? ముఖ్యమంత్రి గారికి చెప్తా ఉన్నాను, దేవరపల్లి గ్రామం నుంచి నేను రాజకీయాల్లోకి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారిలాగా ముఖ్యమంత్రి అయిపోవడానికి కాదు. మీ అబ్బాయిలాగా మా తాతగారు ముఖ్యమంత్రి, మా నాన్నగారు ముఖ్యమంత్రి, నేను కూడా ముఖ్యమంత్రి అవుతా అందుకు రాలా. మీలాగా నన్ను ముఖ్యమంత్రిని చేసుకుని మీ జీవితాన్ని బాగు చేస్తా కాదు. నేను వచ్చింది రాజకీయాలను ప్రక్షాళన చేయడానికి వచ్చాను, రాజకీయాల్లో మార్పు తీసుకురావడానికి వచ్చాను. ఒక సరికొత్త రాజకీయ వ్యవస్థ, బాధ్యతతో కూడిన రాజకీయ వ్యవస్థని స్థాపించడానికి వచ్చాను. 25 సంవత్సరాలని 2014 నుంచి చెప్తున్నానంటే నాకు సరదా కాదు, తెలియక కాదు, తెలిసి మాట్లాడుతున్నాను. ఒక ఆలోచనను రూపుదిద్దుకోవాలంటే, నేను అనుకున్న ఆలోచన ముందుకెళ్ళాలంటే 25 సంవత్సరాలు పడద్దు. అంతేగాని నేను ముఖ్యమంత్రి అవడానికి పాడు తెలివితేటలు చేస్తే ముఖ్యమంత్రి అవడానికి సేపు నేను అవగలను. భారతీయ జనతా పార్టీతో దోస్తీ చేస్తే ఈ పార్టీకి తెలుగుదేశం పార్టీని మధ్యలో దింపి చేయగలిగేవాడిని.
అలాంటి దిగజారుడు ఆలోచన నాకు లేవు. జనసేన పార్టీకి మన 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 సమస్య, మన సంగతి ఎలా ఉందంటే,